Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారం ఇరవై ఏడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. చెన్నై మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు. అలాగే ఈ చెన్నై మార్కెట్ రాత్రి తెల్లవారుజామున ఒంటి గంటకు స్టార్ట్ అవుతుంది. Morning ten thirty ten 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 thirty eleven o'clock అంతా క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్ మార్నింగ్ అయితే కనుక. అలాగే ధరలు ఎలా ఉన్నాయో చూద్దాము. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది second quality. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వంద ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే చెన్నై మార్కెట్ టాప్ ధరలో పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు ఏడు వందలు అయితే చెన్నై మార్కెట్ టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చెన్నై మార్కెట్లో టమాటా ధరలు. ఓన్లీ చెన్నై మార్కెట్లోనే కదా తగ్గింది, అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్గా పోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే స్టాక్ కూడా ఎక్కువగానే వస్తుంది. అలాగనే బయట నుంచి వచ్చి కొనే వాళ్ళు లేని దానివల్ల రేట్లు అనేది కొద్దిగా డౌన్ అయినాయి. అన్ని మార్కెట్లలోనూ డౌన్ అయినాయి అనమాట టమాటా ధర. మళ్ళీ రెండు రోజుల నుంచి ఇంకా పెరుగుతాయా లేదా అనేది వేసి చూడాలా, ఇలాగే ఉంటాయా అనేది కూడా చూడాలి ఫ్రెండ్స్. పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.